బిఎస్ఆర్ వార్తలకు స్వాగతం. మత్స్యగిరి గుట్ట ఘాట్ రోడ్ మరమ్మతులు చేపట్టిన డిసిసి అధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం మండల పరిధిలోని అరూర్ మత్స్యగిరి గుట్ట కాలనీలో మంగళవారం కాలనీ వాసులు ఎన్నికల సమయంలో ఘాట్ రోడ్ మరమ్మతులు గుట్టపైకి చేయించాలని అడిగారు. అదే ప్రకారం కొండపైకి ఘాట్ రోడ్డు వెంట చెట్లు మరియు రోడ్డుని మరమ్మత్తు జేసీబీ డోజర్ల ద్వారా యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి తన సొంత నిధుల నుండి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వాకటి పద్మ, గ్రామ సర్పంచ్ సుక్కముత్యాలు, ఉప సర్పంచ్ గొడ్డేటి సత్యం, వార్డు సభ్యులు, గ్రామశాఖ అధ్యక్షులు బుర్ర నరసింహ, నాయకులు బండారు నరసింహారెడ్డి, కొప్పుల బాలరాజ్, కొడితల్ల కరుణాకర్, అనంతచారి, ఆవుల స్వామి, కసిరబోయిన నరసింహ, ఎర్రవెంకన్న, అర్జున్, శంకరయ్య, వేలిమినేటి రమేష్, యాదగిరి, మణి, నవీన్, కృష్ణ, సాయి, మహిళలు రాములమ్మ, శోభ, కలమ్మ, లక్ష్మమ్మ, వరమ్మ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దాని తర్వాత ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో దీన్ని ఘాట్ రోడ్ లింకు సీసీ రోడ్ కూడా వేయిస్తామని మాట ఇచ్చినాం. దాని మాట ప్రకారం కంపల్సరీ సీసీ రోడ్ వేస్తాం ఇక్కడ. కాబట్టి ఇది ఒక్క మండలానికే కాదు, హైదరాబాద్ ప్రాంతంకి వెళ్ళి వచ్చే వాళ్ళకు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్ని రాష్ట్రాలకు వెళ్ళి చుట్టుముట్టున్న వాళ్లకు మన యాదాద్రి మత్స్యగిరి మా యాదాద్రి జిల్లాలో ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్ట ఉందో, తర్వాత టెంపుల్ సెకండ్ టెంపుల్ అనేది మన మత్స్యాద్రి టెంపుల్. కాబట్టి ఇంత పవిత్రమైన టెంపుల్ కు జన సమీకరణ ఎక్కువ వచ్చే అవకాశాలు ముందు ముందు చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫుల్ జనం వస్తున్నారు. కాబట్టి ఈ కాలనీకి ఈ లింక్ రోడ్ కనుక చేస్తే ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా ఈ మత్స్యగిరి కాలనీ కూడా మంచిగా ఉంటది. అరూరు ఊళ్ళకెళ్ళి కూడా ఇదే దారి మెయిన్ కాబట్టి ఈ రోడ్డు చేయడానికి అన్ని తీర్లా నేను సహకరిస్తానని చెప్తూ ఇవాళ శ్రమదానం చేస్తున్నాము. ఇక్కడ మేము ఈ రోజు link road main main road వరకు ఉన్న ఈ మట్టిని ఏదైతే సదరం చేసి రేపు కార్లు ఎక్కడానికి తయారు చేస్తున్నామని తెలియపరుస్తూ ఇక్కడ ఈ సమావేశానికి అరూరు గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, మా గ్రామ శాఖ, ఈ మా ఊర్లో నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఈ మత్స్యగిరి మత్స్యాద్రి కాలనీ అన్నతమ్ములకు, అక్కచెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు చెప్తూ అందరూ మరి రోడ్డుకు సహకరించాలి.
సీసీ రోడ్డు మీద ఏ మట్టి లేకుండా తీసేయాలి.